హాయ్ అండి, welcome to JBK cooking vlogs. ఇది వచ్చేసి రసం అంటారు, అదేవిధంగా చింతపండు చారు అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు మనం వచ్చేసి రసం ఎలా చేసుకోవాలో చూసేద్దామా. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక బాండీ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేశాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 3 ఎండుమిర్చి, అదేవిధంగా ఒక టమాటాని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మీరు ఈ టమాటాని పిసికినా పర్లేదు, బట్ నేనైతే ముక్కలుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే చిన్న ఉల్లిపాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడే ఉప్పు వేసాను. ఇప్పుడు వచ్చేసి ఒక టీ స్పూన్ ఆఫ్ పసుపు అనేది యాడ్ చేశాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఒకసారి తిప్పుదాం. మొత్తం ఒకసారి తిప్పితే మొత్తం కలుస్తుంది కదా, అన్నీ కలిపేసాను. ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం ఒక టీ స్పూన్ ఆఫ్ ధనియాలు, అదే ఒక టీ స్పూన్ ఆఫ్ కందిపప్పు అనేది మిక్సీ గ్రైండ్ చేశాను కచ్చాపిచ్చాగా, దాన్ని కూడా వేసేద్దాము. ఇప్పుడు ఇది ఒక 10 మినిట్స్ అనేది మరగపెట్టేసుకోవాలన్నమాట రసము. అదేవిధంగా ఒక టీ స్పూన్ ఆఫ్ మిరియాల పౌడర్ అనేది యాడ్ చేసాము. కొంచెం ఘాటు, చాలా జలుబు చేసిన ఇలాగా చాలా ఘాటుగా ఉంటుంది మిరియాల పౌడర్ అని వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం ఇది ఒక 5-10 మినిట్స్ అలా వదిలేద్దాము. మరిగితేనే చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా మనం మరగపెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక తాలింపు పెట్టేసుకుందాం మనము. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అనేది పెట్టేసి కడాయిలో వేసేసి, అదేవిధంగా ఒక ఎండుమిర్చి అనేది కట్ చేశాను. అదేవిధంగా పచ్చిశనగపప్పు ఒక టీ స్పూన్, అలాగే జీలకర్ర ఒక టీ స్పూన్, ఆవాలు ఒక టీ స్పూన్ వేసి ఇలా చక్కగా మనము తాలింపు అనేది చేసుకోవాలన్నమాట. ఇలాగ తాలింపు అనేది వేగిన తర్వాత కరివేపాకు వేసేసి ఫ్రై చేసేసుకొని దీన్ని తాలింపుని చారులో వేసేసుకుందాము. ఇలాగ తాలింపు అనేది చారులో వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా వదిలేసేయండి. ఇలా వదిలేసిన తర్వాత చారు అనేది చాలా టేస్టీ వస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో వీడియోస్ అనేది చూసి కామెంట్ చేయండి, ఓకేనా? అంతేనండి, రసం ఎంతో ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రైకి. అదేవిధంగా చికెన్ ఫ్రై రసం అంటే చాలామంది ఇష్టపడతారు కదా. చూసారు కదా చారు అనేది ఎలా టేస్టీగా ఉంటుందో ఒకసారి ట్రై చేయండి. వీలైతే కామెంట్ కూడా చేయండి. Thank you your support.